పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిది అంటే ముప్పై ఏళ్ళ క్రితం సరిగ్గా ఇదే రోజున విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం ఒరేయ్ రిక్షా పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి ప్రధాన పాత్రలో దర్శకరత్న దాసరి రూపొందించిన ఈ సినిమాకి సంబంధించి యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ శ్రీ దుర్గా కళా మందిర్ మచిలీపట్నం మినర్వ గుడివాడ శ్రీరామ్ ఏలూరు పాండురంగా భీమవరం వెంకట్రామ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ జంగారెడ్డిగూడెం లక్ష్మి గుంటూరు నాజ్ డీలక్స్ తెనాలి రామకృష్ణ ఒంగోలు గోపి నెల్లూరు రాధా విశాఖపట్నం రాజ్ కమల్ గాజువాక మోహిని విజయనగరం వెంకటలక్ష్మి శ్రీకాకుళం సరస్వతి మహల్ అనకాపల్లి శ్రీ సత్య పలాస హరిశంకర్ రాజమండ్రి అన్నపూర్ణ నంద్యాల రాజ్ అమలాపురం వెంకటరమణ మండపేట రాజరత్న तिरपति वेलरा श्रीनिवास श्रीकास्ति वी वीएमसी पिक्चर पैलेस मदनपल्ली सिद्धार्थ कड़पा विश्वम, कर्नूल वेंकटेश आदोनी द्वारका प्रदतुरु बीवीएस पैलेस, हैदराबाद ओडियन खम्मम सत्यम करीमनगर भारत राज राजेंद्र वरंगल सुनील महबूब नगर अशोक मंच लक्ष्मी तूरूरू अश्विनी नलगोंडा नटराज మరియు ఒరిస్సా బెంగళూరు మైసూరు కేంద్రాలు డియర్ వ్యూస్ అప్పట్లో ఒరే రిక్షా సినిమాని మీరు ఏ టాకిస్ లో చూసారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి